చూడండి దావీదు వాళ్ళతో ఏమంటాడు. 2వ అధ్యాయం 5వ వచనం. 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం. సౌలును పాతిపెట్టిన వారు యాబేష్ గిలాదు వారని దావీదు తెలుసుకుని యాబేష్ గిలాదు వారి యొద్దకు దూతలను పంపి, మీరు ఉపకారము చూపి మీ ఏలిన వాడైన సౌలును పాతిపెట్టి తిరి గనుక యెహోవా చేత మీరు ఆశీర్వచనము నొందుదురుగాక. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగపరుచును. నేనును మీరు చేసిన ఈ క్రియను బట్టి మీకు ప్రత్యుపకారము చేసేదను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఇంకొకసారి అడుగుతా, సౌలు దావీదుకు శత్రువా మిత్రువా? డిసైడ్ చేశారా? సరే, మీరన్న మాటకే నా ఓటు. శత్రువు అన్నారు కదా, మరి శత్రువును పాతి పెడితే శత్రువును పాతి పెట్టిన వాళ్ళను కీడేమైనా చేశాడా? పొగుడుతున్నాడా? పొగుడుతున్నాడా? తిడుతున్నాడా? ప్రశంసిస్తున్నాడా? విమర్శిస్తున్నాడా? అయ్యా, మీరు ఉపకారం చేశారే, మీరు చేసిన ఉపకారానికి ప్రతిగా నేను మీకు ప్రత్యుపకారం చేస్తాను అంటే దావీదు అపకారం చేసిన వాళ్ళు కూడా ఉపకారం చేసే ఉపకార బుద్ధి కలిగినటువంటి వాడు. దేవునికి స్తోత్రాలు చెప్దాం. మరొకసారి, ఇష్బోషెతు తాను రాజు అయ్యాడు కదా, నేను రాజునవుతానని ఒకానొక సందర్భంలో శత్రువులు అతని మీదకి వచ్చి నిద్రపోతూ ఉంటే పండుకున్న ఇష్బోషెతును పడక మీదే చంపేశారు. ఆ చంపిన వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఇష్బోషెతు తలను తీసుకొచ్చి, దావీదు రాజా, ఇష్బోషెతును చంపాం, ఇదిగో తల చూడు, ఇక రాజు నువ్వు అయిపోయావు, 12 గోత్రాలు నీవే, ఏకచక్రాధిపత్యంగా నువ్వు ఏలుబడి చేయొచ్చు అని అంటే దావీదు వాళ్ళని చూసి, శహబాష్ నాయన, నా కొరకు ఎంత త్యాగం చేశారా అని పొగడకుండా కపటంతో, కుయుక్తితో, మోసంతో ఇష్బోషెతును చంపారు కదా, ఇంత మోసం చేసిన మిమ్మల్ని నేను చంపకుండా ఉంటానా అని వాళ్ళందరినీ చంపి ఇష్బోషెతును గౌరవప్రదంగా సమాధి చేశాడు. ఒకసారి మీరు ఆలోచించండి, దావీదు ఒక్కడు చేసిన ప్రయత్నం దేశాన్ని ఎంత సమాధానంతో నింపిందో. ఇష్బోషెతు ఎవరు? నేను రాజునవుతానని సింహాసనం మీద కూర్చొని 7.5 సంవత్సరాలు దావీదు 12 గోత్రాల వారికి రాజు కాకుండా అడ్డుకున్నటువంటి వాడు. అలా అడ్డుకున్న వాడిని చంపితే సహభాష అనాలి, భాష అనకపోగా చంపిన వాళ్ళను చంపి ఈయన గౌరవప్రదంగా సమాధి చేశాడు. దావీదు ఎవరో తెలుసా? అపకారికి కూడా ఉపకారం చేసే ఉపకార బుద్ధి కలిగిన వాడు. ఒకసారి నా వైపు చూడండి. అపకారికి ఉపకారం చేసే ఉపకార బుద్ధి నీకుంటే నీ ఇంటిని సమాధానంతో నింపడా? నీ ఇంటిని శాంతితో నింపడా? నీ సంఘాన్ని శాంతి సమాధానాలతో నింపడా? మనం బ్రతుకుతున్న వాతావరణాన్ని, మనం బ్రతుకుతున్న పరిస్థితులను ఎంత సమాధానంతో దేవుడు నింపగలడో. మనిషికి ఉండే, కొంతమందికి ఉండే దరిద్రపు గుణం ఏంటంటే ఉపకారం చేసిన వాడికి కూడా ఏమంటే ఏదో అన్నారు, అంత గొప్ప కృప ఉంటుంది కొంతమందికి. ఉపకారం చేసిన వాడికి కూడా అపకారం చేస్తారు. కానీ దావీదు ఎవరో తెలుసా? అపకారం చేసిన వ్యక్తులు కూడా ఉపకారం చేసి తన ఉపకార బుద్ధి చాటాడు గనుక దావీదు ఒక్కడు చేసిన ప్రయత్నం రక్తపు భూమిగా పిలువబడుతున్న ప్రాంతం శాంతి సమాధానాలతో నిండుకోవటానికి దేవుడు కృప చూపించాడు. వింటున్న బిడ్డలారా, నీ జీవితంలో నీకు ఎవరైనా అపకారం చేశారా? చేశారు, నిజమే. వాడికి ఎలా అపకారం చేద్దాం అని ఆలోచిస్తున్నావు ఎప్పుడైనా? నీకెవరైనా అపకారం చేశారా? అపకారం చేసిన వ్యక్తిని గూర్చి మనసులో పగబెట్టుకొని వేదంతో ఉంటున్నావా? ఈరోజు ప్రభు అంటున్నాడు, ఎవడైతే నీకు అపకారం చేశాడో ఆ అపకారం చేసిన వాడికి ఉపకారం చేసి నీ ఉపకార బుద్ధి నువ్వు చాటి చెప్తే, ఈ మంచి పని కొరకు నువ్వు ముందడుగు వేస్తే నీ ప్రక్కన దేవుడు నిలవబడి నలుదిక్కుల దేవుడు నీకు నెమ్మది ఇవ్వటం ప్రారంభిస్తాడు. విన్నారు ఇంతవరకు? ఇవన్నీ 4వ అధ్యాయం వరకు జరిగాయి, 5వ అధ్యాయం వరకు జరిగాయి. 6వ అధ్యాయంలో ఏం జరిగిందో తెలుసా? రైట్, దేవుని దగ్గర విచారణ చేశా. విన్నారా? దేవుని దగ్గర విచారణ చేశా, సమాధానం కొరకు తహతహలాడా. మూడవది, అపకారం చేసిన వాడికి కూడా ఉపకారం చేశా. ఇవన్నీ నేను చేశా. అసలు వీటన్నిటికంటే నా రాజ్యంలో నా దేవుడు లేడుగా. దేవుని మందసం ఎక్కడో బయట ఉందిగా. ఏ విధం చేతనైనా దేవుని మందసాన్ని నా దేశానికి తీసుకొచ్చుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నా దేవుణ్ణి నా దేశానికి తీసుకొచ్చుకోవాలని సైనికులతో సైన్యాధిపతులతో బయలుదేరి మందసాన్ని తీసుకురావటానికి దావీదు బయలుదేరుతున్నాడు. చూడండి ఆ మాట, సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మొదటి రెండు వచనాలు నాతో కలిసి చెప్పండి. తరువాత దావీదు ఇశ్రాయేలీయులలో 30,000 మంది శూరులను ఏర్పరచుకొని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామము పెట్టబడిన దేవునికి మందసమును అచ్చట నుండి తీసుకుని వచ్చుటకై తన యొద్దనున్న వారితో కూడా బయలా యెహూదాలో నుండి ప్రయాణమాయెను. ఒకసారి చూడండి, ఏం తెచ్చుకోవటానికి బయలుదేరాడు? మందసం తీసుకొచ్చుకోవటానికి బయలుదేరాడు అనే కంటే కూడా తన దేశానికి దూరమైన దేవుణ్ణి తన దేశానికి తెచ్చుకోవటానికి బయలుదేరాడు. సౌలు కాలంలో దేవుడు దూరమైపోయాడయ్యా, మందసం పట్టబడిపోయిందయ్యా, దేశంలో నుంచి దేవుని ప్రభావం వెళ్ళిపోయిందయ్యా, నాకు దూరమైపోయిన నా దేవుణ్ణి తెచ్చుకోవాలి, మా దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన దేవుని ప్రభావాన్ని తెచ్చుకోవాలని దేవుణ్ణి తన దేశానికి తెచ్చుకోవటానికి దావీదు ప్రయత్నం చేస్తున్నాడు. నిజమే, దేవుడొక్కడు నీ బ్రతుకులో అడుగు పెడితే, దేవుడొక్కడు నీ జీవితంలో అడుగు పెడితే ఈ దేవుడు నీ సంకటాలన్నీ కుదురుస్తాడు. ప్రతి వివాదాన్ని దేవుడు పరిష్కరిస్తాడు. నీ ఆలోచనకు మించి, నీ శక్తికి మించిన సమస్యలు ఉంటాయే, ఎలా దీన్ని ఛేదించాలి, ఎలా దీన్ని సాల్వ్ చేయాలి, ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి, ఈ సమస్యలో నుంచి ఎలా గట్టెక్కాలని ఆలోచించి ఆలోచించి పిచ్చిదాని అయిపోతావే. నేనంట, దేవుణ్ణొక్కడిని నీ పోరాట భూమిలోకి ఆహ్వానించు, దేవుణ్ణొక్కడిని నీ కుటుంబంలోకి ఆహ్వానించు, దేవుడు ఒక్కడిని నీ బ్రతుకులో ఆహ్వానించు. ఆయన అడుగుపెట్టాడా నీ సంకటాలన్నీ దేవుడు కుదర్చటం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్తా ఆమేన్, పెద్దగా చెప్తా ఆమేన్. నీ సంకటాలన్నీ దేవుడు కుదురుస్తాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి. దావీదు ఎరిగాడు తన దేశములో దేవుడు లేడని. దావీదు ఎరిగాడు తన దేశంలో దేవుని మందసం లేదని. దావీదు ఎరిగాడు తన దేశాన్ని దేవుని ప్రభావం విడిచిపెట్టి వెళ్ళిపోయిందని. దావీదు ఎరిగాడు, మరోసారి చెప్తున్నాను, తన దేశంలో దావీదు లేడని. తమ్ముడు నా వైపు చూడు, ఒక చిన్న మాట, నీతో యేసయ్య ఉన్నాడా? నీ హృదయంలో యేసయ్య ఉన్నాడా? నీ ఇంట్లో యేసయ్య ఉన్నాడా? గుప్పెడంత నీ చిన్న గుండె గదిలో ఆత్మస్వరూపిగా దేవుడు ఉన్నాడా? దేవుడు నాలో ఉన్నాడు అనే నిశ్చయిత నీకుందా? సంసోనులాగా దేవుడు నాతో ఉన్నాడు అని ఒకవేళ నువ్వు భ్రమపడుతున్నావా? ఒకసారి ఆలోచించండి. సూటిగా ఈ పునరుద్ధానపు వేళ, తమ్ముళ్ళు నా వైపు చూడండి, సూటిగా ఈ పునరుద్ధానపు వేళ ఒక మాట అడుగుతున్నాను, నీతో దేవుడు ఉన్నాడా?
నీ ఇంటిలో దేవుడు ఉన్నాడా? నీ హృదయ గదిలో దేవుడు ఉన్నాడా? ఆ స్పృహ నీకు అర్థమవుతుందా? నాతో దేవుడు ఉన్నాడు, ప్రక్కనే ఉన్నాడు, నా ఎదుటున్నాడు, నా చుట్టూత ఆత్మస్వరూపిగా నన్ను ఆవరించాడు, నా దేవుడు నాతోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు అనే నిశ్చయిత ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఉందా? అన్నా, దేవుడు మనతో ఉన్నాడు అన్నది మనకు తెలుస్తుందా? నిశ్చయంగా తెలుస్తుంది, నిశ్చయంగా తెలుస్తుంది, నిశ్చయంగా తెలుస్తుంది. తన దేశంలో దేవుడు లేడు అన్న సంగతి దావీదు ఎరిగి దావీదు ఏం చేశాడు? ఒకవేళ దేవుడు నీతో లేకపోతే, దేవుని ప్రభావం నిన్ను విడిచిపెట్టినట్లుగా నీకు అనిపిస్తే, దేవుని ఆ సన్నిధి నిన్ను విడిచిపెట్టినట్లుగా నీకు అనిపిస్తే, దావీదు ఏం చేశాడో ఈ పునరుద్ధానపు వేళ ఆ పని నువ్వు చేయగలిగితే, నాకు దూరమైన దేవా మరలా నాలోనికి రాయా, నన్ను విడిచిపెట్టి వెళ్ళినయ్యా మరలా నాలోనికి రాయా, నా ఇంటికి దూరం అయిపోయిన దేవా మరలా నాలోనికి రాయా అని దేవుడు ఒక్కని నువ్వు ఆహ్వానిస్తే, ఎగైన్ నేను చెప్తున్నాను, ఈ దేవుడు ఎవరో తెలుసా? ఈ దేవుడు ఎవరో తెలుసా? సంకటములన్నీ కుదుర్చువాడు. చెప్దాం, సంకటములన్నీ కుదుర్చువాడు. దావీదు రాజుగా పట్టాభిషేకం చేయబడేటప్పటికి చుట్టూత సంకట స్థితి, చుట్టూత కలవరాలు, చుట్టూత వివాదాలు, చుట్టూత మనస్పర్ధలు, మరో క్షణం గడిస్తే ఏ వార్త వినాలో భీతితో కూడుకున్న వాతావరణం. అలాంటి దయనీయమైన స్థితిలో అయ్యా సైనికులు ఎంతమంది ఉన్నా ఉపయోగం ఏముంది? సైన్యాధ్యక్షులు ఎంతమంది ఉన్నా ఉపయోగం ఏముంది? వెండి బంగారాలు ఎన్నున్నా ఉపయోగం ఏముంది? నువ్వు లేకపోతే నువ్వు కావాలయ్యా, నీ మందసం కావాలయ్యా, నీ ప్రభావం నా దేశానికి కావాలయ్యా, ఏ విధం చేత నేను నువ్వు రావాలని యోధులను తీసుకొని బయలుదేరి తన దేశానికి దేవుణ్ణి తీసుకొచ్చాడు. దేవుడు అడుగుపెట్టాడు. శిథిలాలలో ఉన్న దేశాన్ని దేవుడు లేవనెత్తి శిఖరాల మీద దేవుడు నిలవబెట్టాడు. ఇశ్రాయేలీల 4000 సంవత్సరాల చరిత్రలో గ్రాఫ్ గీస్తే, 4000 సంవత్సరాల చరిత్రలో గ్రాఫ్ గీస్తే, దావీదు కాలంలో దేశం సైనిక పరంగానైనా ఆధ్యాత్మికంగానైనా దావీదు ఒక్కడు చేసిన ప్రయత్నం దేశాన్ని శిఖరం మీద కూర్చోబెట్టింది. ఎగైన్ ఎగైన్ నేను చెప్తున్నాను, నీ ఇంట్లో నీ పిల్లలు సహకరించకపోవచ్చు అమ్మా, నువ్వొక్కదానివి దేవుని కొరకు నిలవబడు. నీ భర్తే సహకరించట్లేదా కలవరపడకు, నువ్వొక్కదానివి నిలవబడు. ఒక్క నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని శిఖరాల మీదకి తీసుకెళ్ళాడు.
ఒక ట్రంప్ గారు అమెరికా దేశాన్ని శిఖరాల మీదకి తీసుకొచ్చాడు. మార్క్ జువెన్బర్గ్ ఫేస్బుక్ సృష్టికర్త ఒక్కడు ప్రపంచాన్ని కదిలించాడు. లారీ గూగుల్ కనిపెట్టి ప్రపంచానికి పరిచయం చేశాడు. అంటే ప్రపంచాన్ని ప్రభావితం చేసింది 100 మంది కాదు, ఒక్క వ్యక్తి, ఒక్క వ్యక్తి. ఆ ఒక్క వ్యక్తి నేనంట, అమ్మా నా వైపు చూడు, ఆ ఒక్కదాన్ని నువ్వెందుకు కాకూడదు? నా కుటుంబాన్ని కట్టే విషయంలో నన్ను వాడుకో యేసయ్యా, నా సంఘాన్ని కట్టే విషయంలో నన్ను వాడుకో యేసయ్యా, నీ రాజ్యవ్యాప్తి కొరకై నన్ను వాడుకో యేసయ్యా. దేవుడు కట్టునట్లుగా చెప్పండి చెప్పండి, ఎవరిని ఆహ్వానించాడు దావీదు? అయ్యా ఎంతమంది సైనికులు ఉంటే ఉపయోగం ఏముంది? నేను ఏ గృహప్రవేశం కాడ ప్రార్థన చేసేటప్పుడైనా రిబ్బన్ కట్ చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తానో తెలుసా? దేవా, మాలాంటి వాళ్ళు ఎంతమంది అడుగుపెట్టినా ఉపయోగం ఉంటుందో లేదో నాకు తెలీదు, బంధువులు అడుగుపెట్టినా ఉపయోగం ఉంటుందో లేదో నాకు తెలీదు, రక్త సంబంధికులు అడుగుపెట్టినా ఉపయోగం ఉంటుందో లేదో నాకు తెలియదు, నీ ఒక్కడివి అడుగు పెడితే చాలయ్యా, ఎడారి కూడా ఏదేనులాగా మారిపోద్దయ్యా. నువ్వొక్కడివి అడుగు పెడితే చాలయ్యా, ఎడారిలో నువ్వు సెలయేరులు పుట్టిస్తావయ్యా. నువ్వు ఒక్కడివి అడుగు పెడితే చాలయ్యా, కన్నీటి బ్రతుకు, అంగలార్పుతో కూడుకున్న బ్రతుకు నాట్యంగా మార్చబడుతుందయ్యా. నువ్వొక్కడివి అడుగు పెడితే చాలు, మారాలంటే బ్రతుకు మాధుర్యంగా మార్చబడుతుందయ్యా. మేము ఎంతమంది అడుగు పెట్టిన ఉపయోగం ఏముంది? నేను ఎప్పుడు చెప్తా కదా, మోషేతో దేవుడు అన్నాడు, మోషే నీకు తోడుగా 6 లక్షల మంది యోధుల్ని ఇస్తా, తీసుకొని వెళ్ళిపో. తీసుకొని వెళ్ళిపోతున్నానా అంటావేంటి? తీసుకో వెళ్ళిపో ఏంటి అదే తీసుకొని వెళ్ళిపో అని అంటావేంటయ్యా? ఎంతకు నువ్వు వస్తున్నావా లేదా? నేను ఒక్కడనే నీతో రాట్లా, రాకపోయినా అన్యాయం చేయట్లా, 6 లక్షల మంది యోధుల్నిచ్చా, వాళ్ళని తీసుకొని వెళ్ళిపో. మోషే అంటాడు, ఈ 6 లక్షల మంది నాతో రాకపోయినా పర్వాలేదయ్యా, నీ ఒక్కడివి నాకు తోడుగా వస్తే చాలయ్యా, నీ సన్నిధి ఒక్కటి నాకు తోడుగా వస్తే చాలయ్యా, నేను కోల్పోయిన ప్రభావం మరలా తిరిగి నాతో వస్తే చాలయ్యా అని దేవుని సన్నిధిని కోరుకున్నాడు. గనుకే చరిత్ర పుటల్లో ఒక్క మోషే ఇజ్రాయేలు చరిత్రను తిరగరాశాడు. నా చేతులెత్తి దీవిస్తున్నా, మోషేకు తోడయ్యున్న దేవుడు నీకు తోడయ్యుండునుగాక, యోసేపుకు తోడయ్యున్న దేవుడు నీకు తోడయ్యుండునుగాక. పెద్దగా చెప్దాం ఆమేన్. బబులోను సామ్రాజ్యంలో దానియేలుకు తోడయ్యున్న దేవుడు యేసు నామం పేరిట నీకు తోడయ్యుండునుగాక. అయితే ఒక మాట, మందసాన్ని తీసుకురావాలనుకున్నాడు, తీసుకొస్తున్నాడు. మార్గ మధ్యలో ఏం జరిగిందో తెలుసా? ఎడ్లు కాలు జారితే మందసం పడిపోబోతూ ఉంటే పడిపోబోతున్న మందసాన్ని అట్లా పట్టుకున్నాడు, అక్కడికక్కడే చచ్చిపోయారు. ఆ స్థలానికి దావీదు ఏమని పేరు పెట్టాడు తెలుసా? పెరుజుజ్జా అని పేరు పెట్టాడు. పెరుజుజ్జా అంటే వినాశనం. నేనంట, మందసం రావటం వినాశనమా ఆశీర్వాదమా?
కానీ వినాశనం కలిగింది. దావీదుకు అర్థం కాల, బాబోయ్ ఈ మందసం ఏంటి ఎంత కీడు చేసింది బాబోయ్, ఎంతవరకు ఎంత కీడు జరిగిందంటే ఇక లోపలికి తీసుకొస్తే ఎంత కీడు జరిగిద్దోనని ఆ మందసం అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఓబేదెదోము అనే వ్యక్తి మందసాన్ని 3 నెలల పాటు తన ఇంట్లో ఉంచుకోవటాన్ని బట్టి ఒబేదేదోమును, అతని పిల్లలను, అతని కలిగిన సొత్తంతటిని దేవుడు ఆశీర్వదించాడట. ఓబేదెదోమును ఆశీర్వదించిన వార్త సింహాసనం మీద కూర్చున్న రాజుకు చేరింది. ఒకసారి నా వైపు చూడండి. ఒక సాధారణమైన వ్యక్తిని కూర్చున్న వార్త అసాధారణమైన వ్యక్తికి చేరింది. దేన్ని బట్టి తెలుసా? ఓబేదెదోము ఇంటిలో దేవుడున్నాడు. మరలా అంట, సాధారణమైన వాడివై ఉండొచ్చు, దేవుడు ఒక్కడు నీతో ఉంటే సాధారణమైన నిన్ను అసాధారణమైన స్థితిలో నిలవబెట్టడానికి దేవుడి శక్తి కలిగిన వాడు.
మరలా అంట, సాధారణమైన వాడివై ఉండొచ్చు, దేవుడు ఒక్కడు.
అసాధారణమైన వ్యక్తులకు పరిచయం చేయటానికి దేవుడి శక్తి కలిగిన వాడు. అరే రే రే, ఇప్పుడు ప్రాబ్లం మందసం దగ్గర కాదు, నేను తీసుకొచ్చే చోటే ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి తప్పు తెలుసుకొని దిద్దుబాటు చేసుకొని మొదటిసారి మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు ఎద్దుల బండి మీద తీసుకొచ్చాడు. రెండోసారి తీసుకొచ్చేటప్పుడు ఎద్దుల బండి మీద తీసుకురాలా, దేని మీద తీసుకొచ్చాడు? యాజకుల భుజం మీద మోపి. విన్నారా? నేనంట మొదటిసారి తీసుకొచ్చినట్లుగా ఎద్దుల బండి మీద ఎందుకు తీసుకురాలేదు? ఎద్దుల బండి మీద తీసుకురావటం వాక్యానికి భిన్నం. మందసాన్ని ఎవరు మోయాలి? యాజకులు మోయాలి. సంఘభారాన్ని ఎవరు మోయాలి? చెప్పాలి. సంఘభారాన్ని ఎవరు మోయాలి? విశ్వాసుల భారాన్ని ఎవరు మోయాలి? విశ్వాసుల కొరకు ఎవరు ప్రార్థన చేయాలి? సంఘభారం మోయాల్సిన బాధ్యత ఎవరిది? యాజకులది. అందుకే దైవ సేవకురాలు ఎప్పుడు పిల్లలకి చెప్తారు, అమ్మా సేవకులుగా మనం చేయాల్సిన పని మనం చేయాలి, మనం చేయకపోతే మన అవకాశాన్ని దేవుడు వేరే వాళ్ళకి ఇస్తాడు. వస్తి పోతే ఎస్తేరు, సౌలు పోతే దావీదు, దేవుడు ప్రత్యామ్నాయం వెతుకుతాడు. ఈ జార్జ్ బ్రదర్ లేకపోతే ఇక నాకు సేవ లేదని దేవుడు అనుకోడు. జర్మియా గారు లేకపోతే నాకు సేవ లేదు అనుకోడు. రాజు గారు లేకపోతే నాకు సేవ లేదు అనుకోడు. నేను అంటాను, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి బాధ్యతగా నిలవబడితే కృప వెంబడి కృప దేవుడు అనుగ్రహించడం ప్రారంభిస్తాడు. గట్టిగా గట్టిగా హల్లెలూయా. దావీదు ఎవరి భుజాల మీదో పెట్టాలనుకున్నాడు, తను చేసిన తప్పు అర్థమైపోయింది. దావీదు ఎలాంటి వాడు తెలుసా? తప్పు దిద్దుకోవటానికి ఎప్పుడు సిద్ధపడే మనసు కలిగిన వాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. నేనంట, అమ్మా నా వైపు చూడు, నేనంట దావీదును చరిత్ర పుటల్లో సువర్ణాక్షరాలతో రాయబడేటట్లుగా దావీదు పేరు బైబిల్లో ఎందుకు రాయబడిందో తెలుసా?
ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు 66 పుస్తకాలు ఉన్నాయి కదా. ఈ 66 పుస్తకాల్లో వేల మంది పేర్లు రాయబడ్డాయి, లక్షల పేర్లు రాయబడ్డాయి. ఈ లక్షల పేర్లలో ఎక్కువసార్లు రాయబడిన రెండు పేర్లు, మొదటి పేరు యేసుక్రీస్తు ప్రభువారి పేరైతే, రెండవ పేరు ఎవరిదో తెలుసా? మహారాజైన దావీదుది. అలాగని దావీదు చరిత్ర ఆది కాండంలో ప్రారంభమైంది అనుకున్నారా? లేదే. నిర్గమకాండంలో ప్రారంభమైందా? చెప్పాలి చెప్పాలి చెప్పాలి. లేదే. సంఖ్యాకాండంలో ప్రారంభమైందా? ద్వితీయోపదేశ కాండంలో, న్యాయాధిపతుల్లోనా? నువ్వు చదివినట్టే చెప్తావేనా? సమూయేలు గ్రంథంలో అప్పటికి ఎన్ని అధ్యాయాల చరిత్ర అయిపోయింది అంటే, నేనంట పావు భాగంలో వచ్చినవాడు, వచ్చింది ఆలస్యంగానే చరిత్ర సృష్టించాడంటే. ఎందుకో చెప్పమంటారా? దావీదును శిఖరం మీద నిలవబెట్టడానికి దావీదు ఎప్పుడు తప్పు దిద్దుబాటు చేసుకోవటానికి ఎప్పుడు సిద్ధంగా ఉండేవాడు. బిడ్డ, లోకంలో బ్రతుకుతున్నాం, కొన్ని తెలిసి కొన్ని తెలియక తప్పటడుగు వేసావు కదా. తప్పటడుగు వేసిన ప్రతిసారి వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు వెంటనే దిద్దుబాటు చేసుకోవటానికి ప్రయత్నం చేయి. ఆ దిద్దుబాటే దేవుని ప్రేమకు నువ్వు అర్హుడిగా మారటానికి, ఆ దిద్దుబాటు జీవితమే నీ సంకటాలన్నీ కుదర్చడానికి దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దావీదు ఆ దిద్దుబాటు మనసు జీవితాలు ఎలా కాపాడుతుందో చెప్తా. మహబూబ్ నగర్ వెళ్తున్నాం సుమోలో, మన ఏసురత్నం అన్న వాళ్ళు సుమోలో, దరిదాపుగా 15 సంవత్సరాల క్రితం సుమో మీద వెళ్తూ ఉంటే ఎందుకో సడన్గా టక్ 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 సౌండ్ వస్తుంది. నేను వెంటనే డ్రైవ్ చేస్తున్న అన్నకి చెప్పిన, అన్న ఏదో టక్ టక్ సౌండ్ వస్తుంది ఆపండి అని అన్న. ఏ నాకేం రాలేదు కదన్నా అన్నారు. నీకు రాదు నాకు వస్తుందిలే, దేవుని కృప చెప్తా. చాలాసార్లు సేవకురాలకి చెప్తాను, నా చెవులు చాలా షార్పు, చాలా షార్పు. ఇలా సౌండ్ సిస్టమ్ పెట్టేవాళ్ళు చిన్న పాయింట్ తేడా పెట్టినా నేను పసిగడతా. ఈ బాక్సులో ఆన్ చేయకపోయినా రాజు పాట పాడుతూనే ఉంటాడు. చిన్న తేడా వచ్చినా నా చెవులు, నా కళ్ళు, నా ముక్కు చాలా షార్పు. వెళ్తానే ఉంటాం, కారులో వెళ్తానే ఉంటాం. అదిగో ఎబినేజర్ అని ఉన్నారు అక్కడ అంటాను. అక్క అంటారు, ఏరు నాకు కనపడలేదే అంటారు. మీకు కనపడరు, నాకు కనపడతారు. కళ్ళు, ఏ కళ్ళు? కాకికళ్ళ, పక్షిరాజు కళ్ళు, పక్షిరాజు కళ్ళు చాలా షార్ప్. వెంటనే తేడా వచ్చిందన్న, వెంటనే కారు ప్రక్కన ఆపారు. ఆపి చూస్తే ఈ వెనక చక్రం ఉంది కదా, 3 బోల్ట్లు ఊడిపోయినాయి. 3 బోల్ట్లు. అన్నా మూడోది కూడా చివరికి వచ్చిందన్న, నాలుగోది కూడా ఊడిపోవటానికి రెడీ అయిపోయిందన్న, ఇంకొంచెం ముందుకెళ్ళినట్టయితే టైట్ చేసి సెట్ చేసుకున్నాం, ముందుకెళ్ళాం. ఆ దిద్దుబాటే కనుక చేసుకోకపోతే మీ ఎదుట సజీవుడిగా ఉండేవాడిని కదా. దావీదు ఆ దిద్దుబాటు చేసుకోవటాన్ని బట్టే ఆరిపోవలసిన దావీదు దీపాన్ని దేవుడు వెలిగించాడు. దావీదు ఒక్కడి వెలిగించాడు. ప్రయత్నం దేశాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిందో చూడండి. నా ప్రభు పిల్లరా, నేను ముగిస్తున్నా. వాళ్ళని పక్కన పెట్టమని కాదు నేను అనేది. వాళ్ళు సహకరించట్లా, వీళ్ళు సహకరించట్లా, నా కుటుంబాన్ని చక్కగా కట్టుకుందామంటే నాకు సహకారం ఎక్కడ దొరుకుతుంది? పిల్లల వలన సహకారం లేదే, భర్త వలన సహకారం లేదే, భార్య వలన సహకారం లేదే, సంఘంలో బిడ్డలు సహకరించట్లేదే, అయ్యో నాది ఒంటరి పోరాటం అని అనుకుంటున్నావా? మంచి పని నిమిత్తం నువ్వు ఒక్కడివి పోరాడితే ఎప్పటికీ ఎన్నటికీ నువ్వు ఒంటరివి కాదు. నీ ప్రక్కన జంటగా దేవుడు నిలవబడతాడు. దేవుడు జంటగా నిలవబడి ఒక్కడు దేవుని కొరకు బ్రతికిన, ఒక్కడు దేవుని కొరకు నిలవబడ్డా. ఒక మాట అంటావా? నా ఇల్లంతా కట్టబట్టడానికి నేను నిలవబడతా యేసయ్యా అని వాడుకో. నా సంఘాన్ని కట్టడానికి నేను నిలవబడతా యేసయ్యా. ఆ కాలంలో దావీదును నిలవబెట్టినట్లుగా నన్ను నిలవబెట్టయ్యా అని దేవుణ్ణి అడుగు. దావీదును బలపరిచిన దేవుడే నిన్ను బలపరచునుగాక.